వైసీపీ విడుదల చేసిన డిఎస్సి మెగా డిఎస్సి కాదని, అది దగా డిఎస్సి అని tdp ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ రామాంజనేయులు తెలిపారు. యువత ఆశలను వైసీపీ ప్రభుత్వం నీరు గార్చేందుకే అమలు కాని నోటిఫికేషన్లు విడుదల చేస్తోందని ఆరోపించారు. జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రామాంజనేయులు మీడియాతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తన వైసీపీ పాలనలో ఇక ఎలక్షన్స్ రెండు నెలలు ఉన్నాయనగా మెగా డిఎస్సి అని ఆరు వేల వంద పోస్టులు టీచర్ పోస్టులు రిక్రూట్ చేస్తానని చెప్పడము పూర్తిగా ఇది మెగా డిఎస్సి కాదు, దగా డిఎస్సి. ఎందుకంటే నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో చేయలేనటువంటి ఈ డిఎస్సి పరీక్షలు ఇక ఎలక్షన్స్ రెండు నెలలు ఉన్నాయనంగా ప్రకటన చేయడంలోనే వైసీపీ ప్రభుత్వం యొక్క మోసపూరిత కుట్ర అనేటువంటిది బయటపడుతుంది. ఈ ప్రభుత్వం మొదటి నుంచి కూడా యువత యొక్క భవిష్యత్తును నీరుగారుస్తూనే ఉంది. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు యువతకు రెండు వేల రూపాయలు నిరుద్యోగ భృతి నిరుద్యోగులకు ఇస్తే దాన్ని రద్దు చేశాడు. మరి అదేవిధంగా రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది మధ్యన రెండు డిఎస్సీలు నిర్వహించి పదహైదు వేల పోస్టులు టీచర్ రిక్రూట్మెంట్స్ చేసినటువంటి ఘనత తెలుగుదేశం ప్రభుత్వానికి అయితే ఒక్క టీచర్ను కూడా రిక్రూట్ చేయలే. ఇంకా రేషనలైజేషన్లో స్కూళ్ళు విలీనం చేసి ఐదు వేల పోస్టులను అడ్జస్ట్ చేశారు. ఈరోజు కేంద్రం ప్రకటించింది ఈ రాష్ట్రంలో టీచర్ల యొక్క ఖాళీలు యాభై నాలుగు వేలు ఉన్నాయని. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రతిపక్ష నేతగా మరి ఆనాడు ఇరవై ఎనిమిది వేలు టీచర్ పోస్టులు నేను ఫిలప్ చేస్తానని చెప్పాడు. ఆ తర్వాత దాన్ని పద్దెనిమిది వేలకు తగ్గించాడు. చివరికి విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ గారు లేదు లేదు ఎనిమిది వేలే అన్నాడు. అంటే ముఖ్యమంత్రి గారు ఒకసారి మాట్లాడింది రెండోసారి మాట్లాడేటప్పటికే పదివేల టీచర్ పోస్టులు కనబడవు. ముఖ్యమంత్రి గారి నుంచి ఆ శాఖ మంత్రి మాట్లాడేటప్పటికి మరొక పదివేలు టీచర్ పోస్టులు కనబడవు. అంటే మరి ఏ రకంగా విద్యా వ్యవస్థను ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు? ఏ రకంగా టీచర్ల రిక్రూట్మెంట్ కోసం ఎదురు చూస్తున్నటువంటి లక్షలాది మంది యువతను యువతను ఏ రకంగా మరి ఉద్యోగాలు వచ్చే రకంగా చేయగలుగుతారు అన్నటువంటి విషయము జగన్మోహన్ రెడ్డి గారికే తెలియాలి. పోనీ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి ప్రకటించినట్టుగా ఎనిమిది వేల పోస్టులన్నా ఈరోజు ప్రకటించారంటే మళ్ళా దాంట్లో రెండు వేలు కోతకోసి ఆరు వేల వంద. ఈ ఆరు వేల వంద కూడా ఇప్పుడున్న రెండు నెలల కాలంలో ఏ రిక్రూట్మెంట్ అయినా జరుగుతుందా? ఈవెన్ వాకిన్ ఇంటర్వ్యూ చేసి చేయడానికైనా టైం సరిపోదు. మరి ఇలాంటి పరిస్థితుల్లో మనం రిక్రూట్మెంట్ బోర్డులో, అది సర్వీస్ కమిషన్ కావచ్చు లేదా స్పెషల్ రిక్రూట్మెంట్ బోర్డు కావచ్చు, ఏదైనా ప్రాసెస్కి మినిమం ఆరు నెలలు పడుతుంది. అప్లికేషన్లు తీసుకోవడం నుంచి వాటిని ప్రాసెస్ చేసి, ఒకవేళ పరీక్షలు లేకపోయినా డైరెక్ట్గా ఇంటర్వ్యూ పిలిచేటట్లయినా కూడా ఆ తుది జాబితా రావడానికి ఆరు నెలలు పడుతుంది. గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఏ రిక్రూట్మెంట్ అయినా అనుకున్న టయానికి జరిగిందా? మరి చంద్రబాబు నాయుడు గారి పాలనలో రెండుసార్లు ఏపీపీఎస్సీ ద్వారా గ్రూప్ వన్, గ్రూప్ టూ పోస్టులు ఫిలప్ చేశారు, పోలీస్ రిక్రూట్మెంట్ చేశారు. సర్వీస్ కమిషన్ నుంచే నలభై నాలుగు వేల ఉద్యోగాలు ఆ రోజు ఐదు సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు ఇస్తే యువతకు, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏపీపీఎస్సీ అన్నటువంటి ప్రకటన కానీ దానికి సంబంధించినటువంటి రిజల్ట్స్ కానీ ఏవి కూడా మనకు కనబడడం లేదు. గ్రూప్ వన్, గ్రూప్ టూ చెప్తూనే ఉన్నారు కానీ అది ఆచరణలోకి వచ్చింది లేదు.